Hi hello people, welcome back to our channel. మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఒక చిన్న సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. దాంతోపాటు చిన్న లైక్ కూడా. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా నేను మా నాన్నగారిని కొంచెం సమయం అడిగాను. ఎందుకంటే తమ్ముళ్ళు ఎదగటానికి కాస్త సమయం దొరుకుతుంది అని ఆయనకి నచ్చ చెప్పాను. మా నాన్నగారు నా మనసు అర్థం చేసుకుని సంబంధాలు చూడటం వాయిదా వేశారు. కొన్నాళ్ళకి మీ తాతయ్య గారి సంబంధం వచ్చింది. బంధువుల పెళ్లిలో నన్ను చూసిన మీ తాతయ్య మమ్మల్నే చేసుకోవాలని పట్టుబట్టి మా నాన్నగారిని ఒత్తిడికి తీసుకువచ్చారు. అన్ని విధాలుగా మాకు తగిన సంబంధం కావటంతో మా నాన్నగారు కూడా నన్ను బలవంతం చేసి పెళ్లికి ఒప్పించారు. తమ్ముళ్ళని వదిలి వెళ్తున్నందుకు చాలా బాధపడ్డాను. వాళ్ళు కూడా నన్ను వదలలేక వదలలేక విడిచిపెట్టారు. తర్వాత మీ తాతయ్య గారి మంచి మనసు మాకు బాగా నచ్చి ఆయనతో జీవితం పంచుకుని అక్కడి పరిస్థితులకు తగ్గట్టు మమ్మల్ని మేము మలుచుకున్నాము. ఇంట్లో ఆడదిక్కు లేని కారణంతో మా పెద్ద తమ్ముడు రాముడికి మా మేనత్తగారి అమ్మాయి తులసిని ఇచ్చి చిన్న వయసులోనే పెళ్లి చేశారు. తులసి చాలా మంచి అమ్మాయి. చిన్న వయసులోనే ఆ ఇంటికి ఆడదిక్కు అయి అన్ని బాధ్యతలు చక్కగా నెరవేర్చింది. ఇంతలో నాకు మీ నాన్న, బాబాయి, అత్త ముగ్గురు పిల్లలు అయ్యారు. మీ బాబాయి మా తమ్ముడి కూతురు రజనీని ఒక వయసు వాళ్ళే. కానీ మా తమ్ముడికి మీ నాన్న రామకృష్ణ అంటే చాలా ఇష్టం. మా మధ్య ఉన్న సంబంధాలు మాతోనే ఆగిపోకుండా ఉండాలని మీ నాన్నకి రజనీని ఇచ్చి చేయాలని మేమందరం చిన్నతనంలోనే అనుకున్నాము. మీ తాతయ్య గారి ఇష్టం కూడా అదే. మీ అత్తని చెల్లెలి కొడుక్కి ఇచ్చి చేసుకోవాలని, మీ నాన్నకి మా తమ్ముడి కూతుర్ని చేసుకోవాలని. కానీ అనుకోకుండా మీ తాతయ్య గారు జబ్బుపడి చనిపోయారు. చిన్నతనంలోనే భర్తని పోగొట్టుకున్న నన్ను చూసి నాకంటే ఎక్కువగా నా తమ్ముళ్ళే ఎక్కువ కన్నీళ్లు కార్చారు. మా చిన్న తమ్ముడు అయితే చాలా రోజులు నా దగ్గరే ఉండేవాడు. ఎందుకంటే అప్పట్లో మాకు ఆస్తు తగాదాలు ఉండేవి. మీ తాతగారు చనిపోవడం, మీ నాన్న బాబాయి చిన్నపిల్లలు కావటంతో అందరూ ఎవరికి అందుబాటులో ఉన్నది వాళ్ళు ఆక్రమించుకోవటానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. భర్త చనిపోయి ఉన్న నేను బయటకు వెళ్ళడానికి వీలయ్యేది కాదు. అందుకే వాడు ముందుండి మన తరపు అందరితోనూ గొడవ పడుతూ ఎవరినీ మన దాకా రానివ్వకుండా గోడలాగా నిలబడేవాడు. తర్వాత కొంతకాలానికి నేను కూడా బయటకు వెళ్ళడం మొదలుపెట్టాను. ఎందుకంటే కొత్తగా పెళ్ళయి వచ్చిన జానకి తమ్ముడికి దూరం చేయడం నాకు ఇష్టం ఉండేది కాదు. అందుకే నా సమస్యలు నేనే పరిష్కరించుకోవాలని నిర్ణయించుకున్నాను. ఎదురు తిరిగి వాళ్ళని అణిచివేశాను. నా తెగింపు, ధైర్యం చూసి అందరూ వెనక్కి తగ్గారు.
వాళ్ళు వెనక్కి తగ్గటంతో నిదానంగా మా తమ్ముళ్ళు కూడా మన వ్యవహారాల్లో తల దూర్చడం మానేశారు. ఈలోపు మీ నాన్న, బాబాయి కూడా చేతికి వచ్చారు. ముందుగా అనుకున్న ప్రకారం మీ అత్తని మా ఆడపడుచుగారి అబ్బాయికి ఇచ్చి ఘనంగా పెళ్ళి చేశాము. మీ నాన్న పీజీ కంప్లీట్ అవగానే మా తమ్ముడి కూతుర్ని ఇచ్చి పెళ్ళి చేయాలని ముహూర్తాలు పెట్టుకుని లగ్నపత్రికలు రాసుకున్నాము. రెండు కుటుంబాలలో సంతోషం. ఇల్లంతా ఒక పండగలాగా ఉంది. శుభలేఖలు అందరికీ చేరాయి. పెళ్ళి పనులు మొదలు పెట్టాయి. రేపు పెళ్ళి అనగా మీ నాన్న నన్ను ఎంత మోసం చేశాడో నాకు మాత్రమే తెలుసు. ఎవరికీ తెలియకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోయి గుడిలో మీ అమ్మని రహస్యంగా పెళ్ళి చేసుకున్నాడు. ఈ విషయం నాకు తెలిసి నేను వెళ్ళేసరికే మెడలో దండలతో ఉన్నారు. మీ అమ్మ మెడలో పచ్చని తాళిబొట్టు. అది చూసి నాకు అవయవాలన్నీ కుంగిపోయాయి. నాకు మా అమ్మ చనిపోయినప్పుడు మీ తాతయ్య నన్ను ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోయినప్పటికంటే ఆ రోజు ఎక్కువ దుఃఖం వచ్చింది. మీ నాన్న నన్ను నలుగురిలో తల ఎత్తుకోనివ్వకుండా, నన్ను బంధువులలో నోరెత్తనివ్వకుండా చేశాడు. అంత దుఃఖాన్ని గొంతులో దిగమింగుకుని వాళ్ళని ఇంటికి తీసుకువచ్చాను. ఎందుకంటే మీ నాన్న మా ముందు సంతానం. మీ తాతయ్యకి మీ నాన్నంటే ప్రాణం. అందుకే ఆయన ఇంటి నుంచి వాడిని దూరం చేయలేకపోయాను. నన్ను నేను ఆ బాధ నుంచి బయట వేసుకుని మీ నాన్న చేసిన తప్పుకి క్షమించమని అడగటానికి మరుసటి రోజు మా పుట్టింటికి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి ఊరి జనమంతా మా ఇంటి ముందు గుంపులు గుంపులుగా ఉన్నారు. పెద్దగా ఏడుపులు వినపడుతున్నాయి. నా వెన్నులో వణుకు మొదలయ్యింది. నాని చెప్తూ ఉండగానే శివ తను కూడా ఆ సమయంలో అక్కడే ఉండి ఇదంతా చూస్తున్నట్లుగా ఫీలయ్యాడు. నాతోపాటు మీ బాబాయి, మీ మామయ్య సుధాకర్ కూడా వచ్చారు. నేను మెల్లిగా జనాల్ని దాటుకుని ముందుకు వెళ్ళాను. పచ్చని పెళ్ళి పందిట్లో రజనీని పడుకోబెట్టారు. మా మరదలు, మేనత్త, ఇంకా మా అత్త కోడళ్ళు అందరూ మీదపడి ఏడుస్తున్నారు. అయ్యో పెళ్ళి కూతుర్లా చూడాలని అనుకుంటే ఇలా చూడాల్సి వచ్చింది. నీకప్పటికే నూరేళ్ళు నిండిపోయాయా తల్లీ అంటూ మా తులసి గుండెలు పగిలేలా ఏడుస్తుంది. అది చూసిన నాకసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. నా మరదల్ని ఎలా ఓదార్చాలో, ఏమని ఓదార్చాలో నాకు తెలియదు. నాకే ఒక షాక్ లాగా ఉంది. ఇంతలో మా మేనత్త నన్ను చూసి శకుంతలా! నీ కొడుకు ఎంత పని చేశాడే? బంగారం లాంటి పిల్లను పొట్టన పెట్టుకున్నారు కదే అని నన్ను, మీ నాన్నని తిట్టడం మొదలుపెట్టింది. ఊళ్ళో వాళ్ళందరూ రజని చావుకి మేమే కారణం అన్నట్లుగా మమ్మల్ని దోషులుగా చూడటం మొదలుపెట్టారు. ఆ తిట్లు, వాళ్ళ చూపులు భరించడం కష్టంగా ఉన్నా తప్పు మాదే అని మౌనంగా ఉండిపోయాను. మీ నాన్న పెళ్ళి విషయం తెలిసిన దగ్గర్నుంచి ఏడుస్తూనే అందరూ కొంచెం సేపు బాధపడి తనే ఊరుకుంటుందిలే అని అనుకున్నారు కానీ.
తెల్లవారు ఝామున మా మరదలు లేచి గదిలోకి వెళ్ళి చూసేసరికి ఉరి పెట్టుకుని ఉందని అందరూ చెప్పారు. నేను నా బాధని పంటికింద దిగమింగుకుని మా మరదల్ని ఓదార్చటానికి తన పక్కన కూర్చోగానే మా చిన్న తమ్ముడు నన్ను కోపంగా నెట్టేశాడు. వాళ్ళు పిల్లని పోగొట్టుకుని బాధలో ఉన్నారని నేను అదిమి పెట్టుకుని అదేమీ పట్టించుకోలేదు. కానీ వాడు మాత్రం మీ నాన్నని నానా మాటలు అని అంటూ ఆవిడ మాట్లాడలేక మళ్ళీ ఆగిపోయింది. కళ్ళల్లోంచి నీళ్ళు జలజలా కారిపోతున్నాయి. శివకి కూడా కన్నీళ్ళు ఆగడం లేదు. గొంతు సవరించుకుని నాని మళ్ళీ చెప్పటం మొదలుపెట్టింది. ఏదో ఒక రోజు వాళ్ళు ఏడ్చినట్లే మీ నాన్నని పోగొట్టుకుని నేను కూడా అలానే ఏడుస్తానని నన్ను శాపనార్ధాలు పెట్టాడు. భర్తని పోగొట్టుకున్నా నాకు బిడ్డని పోగొట్టుకునే ధైర్యం లేదు. వాడు అలా మాట్లాడేసరికి భరించలేకపోయాను. తల్లిని కదా, నా చెయ్యి లేచింది. అంతే వాడి చెంప పగిలిపోయింది. ఆ దెబ్బ కొట్టినందుకు ఇన్నాళ్ళూ అక్క అంటే అమ్మ అనుకున్నాను. కానీ నీ మనసు నీ కొడుకు మీద ఎంత ప్రేముందో, మా మీద ఎంత ప్రేముందో అర్థమయ్యింది. నీకు శతకోటి దండాలు. ఇన్నాళ్ళూ మేమంటే ప్రేమ ఉన్నట్లు ఎంత బాగా నటించావక్కా! నీ ముందు ఆ మహానటి సావిత్రి కూడా సరిపోదు అని అంటూ నా ప్రేమని ఒక్క ముక్కలో నాటకం అని చెప్పి తీసి అవతల పారేశాడు. అలా మాట మాట పెరిగి నేను కూడా ఆవేశం, కోపంలో బ్రతికుండగా వాళ్ళ గడప తొక్కనని శపథం చేసి అక్కడి నుంచి వచ్చేశాను. వచ్చానే కానీ భరించలేని పశ్చాత్తాపం రజనీని ఈ చేతులతో ఎత్తుకుని పెంచాను. నేనే కోడల్ని చేసుకుంటానని మాటిచ్చాను. ప్రాణం లేకుండా పడివున్న మేనకోడలు ప్రాణమున్నా జీవం లేనట్లుగా బొమ్మలాగా నిలబడి తమ్ముళ్ళ కళ్ళ ముందు కదులుతూ ఉంటే దానికి కారణమైన మీ అమ్మని చూస్తే నాకు కోపం ఆగేది కాదు. ఇంత బాధని నేనొక్కదాన్నే ఎందుకు భరించాలి అనే పంతంతో నా బాధలో సగం మీ మమ్మీకి కూడా పంచేదాన్ని. మీ అమ్మ కూడా నోరెత్తకుండా నేనేం చేసినా భరిస్తూ ఉండేది. అలా తెలియకుండానే మా మధ్య బాధ అనే బంధం ఏర్పడింది. మీ నాన్న చాలా పెద్ద తప్పు చేశాడు. తను ప్రేమించినప్పుడు నాకు ఆ విషయం తెలియనివ్వలేదు. కనీసం తాంబూలాలు అనుకుంటున్నప్పుడూ నాకు విషయం చెప్పలేదు. తీరా పెళ్ళి రోజు దగ్గరపడిన తర్వాత దొంగచాటుగా పెళ్ళి చేసుకున్నాడు. చిన్నప్పటి నుంచి బావే తన భర్త అని పెరిగిన రజని ఈ విషయం తట్టుకోలేకపోయింది. అర్ధాంతరంగా వెళ్ళిపోయింది అంటూ మీ నాన్నని ఏమీ అనలేక ఇటు పుట్టింటి వాళ్ళకు దూరమై నేను ఎంత బాధపడ్డానో నాకే తెలుసు. ఇదంతా ఇప్పుడు నీకెందుకు చెప్తున్నానో ఇప్పటికే నీకు అర్థమై ఉంటుందని నాకు తెలుసు కన్నా! కానీ ఒక మాటని విను. ఈ చేతులతో చంకన వేసుకుని నా తమ్ముడికి చందమామని చూపిస్తూ గోరుముద్దలు పెట్టినదాన్ని. వాడి మనవణ్ణి నేను గుర్తుపట్టకపోవటం అనేది నేను బ్రతికుండగా జరగదు.
నువ్వు బబ్లూగాన్ని తీసుకు వచ్చిన క్షణమే వాడిని నేను మా మోహన్ మనవడ్ని అని అర్ధం చేసుకున్నాను. ఒక్కసారి మన నోట్లో నుంచి బయటికి వచ్చిన మాటల్ని మనం వెనక్కి తీసుకోలేము. అలాగే వాళ్ళు నన్ను అన్న మాటలు కూడా నేను మర్చిపోలేను. హా! నువ్వు అనొచ్చు నానీ వాళ్ళు ఆ సమయంలో బాధలో ఉన్నారు అని. నాకు బాధగానే ఉంది. నేను బాధలోనే ఉన్నాను. ఇంకా వాడికి పిల్ల పోయిందనే బాధ ఒక్కటే నాకు. నాకైతే ఇదంతా మా వల్లే జరిగింది అనే బాధ కూడా కాల్చేస్తుంది కదా! వాడికి అన్న కూతురు అయితే నాకు కూడా తమ్ముడు కూతురే కదా! అది నా చేతుల్తో పెంచి పెళ్ళి చేసిన తమ్ముడి బిడ్డ అంటే నాకు ఎంత ప్రేమ ఉంటుంది. నా ప్రేమని నాటకం అని అన్నాడు వాడు అంటూ ఏడ్చింది శకుంతల. శివ ఒక్కసారిగా నానిని కౌగిలించుకుని తాతయ్య అలా అని ఉండకూడదు నానీ. తల్లి ప్రేమలో నాటకం ఉండదు అని తాతయ్య మర్చిపోయాడు. కానీ బిడ్డ తప్పు చేస్తే తల్లి కోప్పడుతుంది. రెండు దెబ్బలు వేస్తుంది. మహా అయితే 4 రోజులు పలక్కుండా మౌనంగా ఉంటుంది. నువ్వు కూడా తాతయ్యని క్షమించు నానీ ప్లీజ్ అని అన్నాడు శివ కళ్ళవెంట నీళ్ళు పెట్టుకుంటూ. డాడీ వల్ల తప్పు జరిగింది. ప్రేమించిన విషయం మీతో చెప్పకపోవటం ఆయన తప్పే. దానికి ఆయన వంద కారణాలు చెప్పినా ఆ తప్పు ఎప్పటికీ ఒప్పు కాదు. డాడీ చేసిన తప్పుకి నువ్వెందుకు నానీ నీ వాళ్ళకు దూరం అయి నీకు నువ్వే శిక్ష విధించుకుంటున్నావు అని అన్నాడు. వాడిని కన్నాను కదా కన్నా! తల్లిదండ్రుల పాపాలు బిడ్డలకు ఎలా తగులుతాయో బిడ్డల పాపాలకి కూడా తల్లిదండ్రుల బాధ్యత ఉంటుంది. మీ నాన్న నాకు చెప్పకుండా అంత పెద్ద నిర్ణయం తీసుకున్నాడు అంటే వాడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడా అని ఆలోచించుకున్నాను. తన మనసులో మాట తల్లికి చెప్పుకునే ధైర్యం కూడా లేని స్థితిలో నా బిడ్డలు ఉన్నారని నాకప్పుడు అర్థమయింది. బయటి వాళ్ళతో కఠినంగా వ్యవహరిస్తూ నా బిడ్డల దృష్టిలో కూడా నేను ఒక మనసులేని రాయిని అయ్యానని. ప్రేమ, బంధం గురించి వాళ్ళ అమ్మకి చెప్పినా అర్థం కావు అని తేల్చేసుకుని తన జీవితం గురించి తనే నిర్ణయాలు తీసుకున్నాడని అర్థమై నా గుండె వెయ్యి ముక్కలైపోయింది కన్నా అని ఏడ్చింది శకుంతల. ఆ సమయంలో నాకు ఒక్కటే అనిపించింది. నాక్కూడా మనసుందని, దానికి కూడా ప్రేమ ఆప్యాయతలు అంటే ఏంటో తెలుసు అని పెద్దగా అరిచి చెప్పాలనిపించింది అని అంది. దానికి కూడా ప్రేమ ఆప్యాయతలు అంటే ఏంటో తెలుసని పెద్దగా అరిచి చెప్పాలనిపించింది అని అంది. శివ నాని భుజం మీద నిమురుతూ మీకు మనసు లేదని ఎవరన్నా అంటే నిజంగా వాళ్ళకి మనసు లేదని అర్థం నానీ. మిమ్మల్ని అర్థం చేసుకోలేని వారి గురించి ఆలోచించి మీరు బాధపడకండి. మీకు నేనున్నాను. మిమ్మల్ని ఎవరన్నా ఏమన్నా అంటే నేను ఊరుకోను. అది మీ తమ్ముళ్ళయినా సరే, మా నాన్న, బాబాయ్ అయినా సరే అని అంటూ నానిని తీసుకుని కిందికి వచ్చాడు శివం. అప్పటివరకు వాళ్ళ మాటలు మెట్ల మీద నుంచి వింటున్న రామకృష్ణకి కూడా తను తన తల్లిని ఆ సమయంలో ఎంత బాధ పెట్టింది ఇప్పుడు ఇంకా బాగా అర్థం అయింది.
ఆ బాధలో భోజనం చెయ్యాలి అనిపించలేదు. సునంద పిలుస్తున్నా వినిపించుకోకుండా తన గదిలోకి వెళ్ళిపోయాడు. శకుంతల కూడా కొంచెం సేపు ఒంటరిగా ఉండాలి అని చెప్పే సరికి శివ కూడా బలవంతం చేయకుండా తనని గదిలో వదిలిపెట్టి బయటకు వచ్చేశాడు. తనకి కూడా భోజనం చెయ్యాలి అనిపించలేదు. శక్తి పిలుస్తున్నా వినిపించుకోకుండా తన గదిలోకి వెళ్ళిపోయాడు. శక్తి, సునంద ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని ఏమైంది ఇవాళ అందరికీ విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు అనుకున్నారు. శివ బెడ్ మీద కూర్చుని తప్పు చేశారు తాతయ్యా! మా నానిని అంత మాట ఎలా అనగలిగారు? ఆవిడ మనసుని అంత బాధ పెట్టే హక్కు మీకెవరిచ్చారు? మా నాన్న కదా తప్పు చేసింది. శిక్ష మా నానికి ఎందుకు వేశారు? తన ప్రేమని నాటకం అనేశారు కదా! దానికి మీరు మా నానికి క్షమాపణ చెప్పాల్సిందే అని అనుకుంటున్నాడు మనసులో. అందరినీ చూస్తున్న సుహానాకి కూడా ఏదో జరుగుతుంది అని అర్థమై అమ్మమ్మ, బావ, మామయ్యల ప్రవర్తనలో తేడా కనిపిస్తుంది గురించి వెళ్ళి రేవతి చెవిలో ఈ విషయం ఊదింది. సునంద అత్తగారికి భోజనానికి పిలవటానికి వెళ్ళింది. శకుంతల చెక్క కుర్చీలో కూర్చుని ముందుకి వెనక్కి ఊగుతూ కళ్ళు మూసుకుని వేళ్ళతో కంటి రెప్పలను అదిమి పెట్టుకుంది. చాలా రోజుల తర్వాత అత్తగార్ని అలా చూసి పిలవటానికి సునందకి ధైర్యం చాలలేదు. బబ్లూ చేతికి ఉన్న బ్రాస్ లెట్ చూసి వసుంధర కి బంగారం అని అర్థమై. ఒరేయ్ బబ్లూ! ఈ బ్రాస్ లెట్ ఎక్కడిదిరా అని అడిగింది గట్టిగా. ఇది మన బావ ఇంట్లో ఒక అమ్మమ్మ ఉంది కదా తను పెట్టింది అని చెప్పాడు బబ్లూ. బావంటే ఏ బావ? అని అంది వసుంధర ఆశ్చర్యంగా. ఇంకే బావ? మన శివ బావ అని అన్నాడు బబ్లూ హోం వర్క్ చేసుకుంటూ. శివ వాష్ రూమ్ కి వెళ్ళినప్పుడు బబ్లూని తన గదిలోకి తీసుకువెళ్ళి ప్రేమగా ఆ బ్రాస్ లెట్ ని బబ్లూ చేతికి పెట్టింది శకుంతల. నాని బబ్లూని గుర్తు పట్టలేదన్న చిరాకులో ఉన్న శివ బబ్లూ చేతికి ఉన్న బ్రాస్ లెట్ ని గమనించలేదు. నువ్వు బావ వాళ్ళింటికెప్పుడు వెళ్ళావురా? అని అడిగింది వసుధార ఆశ్చర్యంగా. ఆ మాట వినగానే బబ్లూకి బావకిచ్చిన మాట గుర్తుకు వచ్చింది. తను స్కూల్ నుంచి కిడ్నాప్ అయి బావ వాళ్ళ ఇంటికి వెళ్ళిన విషయం ఎవరికీ చెప్పను అని ప్రామిస్ చేశాడు. అమ్మమ్మ బ్రాస్ లెట్ పెట్టిన విషయం మర్చిపోయి ఇప్పుడు అమ్మకి దొరికిపోయాడు. ఈ విషయం ఇప్పుడు ఎలా కవర్ చేసుకోవాలా అని తెగ ఆలోచించేస్తున్నాడు బబ్లూ. అంతేనండి ఈ వీడియో. నచ్చిందా? ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. దాంతోపాటు చిన్న లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. ఉంటాను. అంతే ఈ వీడియో. Bye bye.